నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి దాంపత్యం అనేది నిజంగా అది ఎంత బ్యూటిఫుల్ రిలేషన్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే చాలా చాలా అద్భుతమైనటువంటి రిలేషన్ మన సాంప్రదాయంలో అయితే ఓసారి ముడిపడింది అని అంటే కష్టమో నష్టమో చావో రేవో ఇంకలా ఉండటమే విడాకులు అనే కల్చర్ లేదు అలాగే అనుకూలమైనటువంటి భర్త లభించాలి మా పిల్లలకి అనే తల్లిదండ్రులు అనుకుంటారు మా పిల్ల కూడా అనుకుంటుంది అబ్బాయి కూడా అనుకుంటాడు అనుకూలవతి అయినటువంటి భార్య రావాలి అని చెప్పి ఆప్యాయంగా చూసుకునేటటువంటి భర్త రావాలి అని అమ్మాయి కూడా అనుకుంటుంది ఇవాళ రేపు ఎలా ఉన్నాయో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ మనకు తెలుస్తున్నాము చూస్తున్నాము ఎంత అంటే చీటికి మాటికి అలిగేయడం లేకపోతే ఇది కాకపోతే ఇంకోటి అనుకోవటం కరెక్ట్ కాదు ఎవ్వరూ పర్ఫెక్ట్గా ఉండరు అందరిలోనూ మైనస్ పాయింట్లు ఉంటాయి మనలో ఉండవా ఉంటాయి మనం యాక్సెప్ట్ చేయమంతే సరే ఏదేమైనప్పటికీ మంచి అనుకూలమైనటువంటి భర్త రావాలి అప్యాయంగా చూసుకునేటటువంటి భర్త రావాలి అమ్మాయిలకి అంటే అమ్మాయిలు చేసుకోవాల్సినటువంటి ఏమైనా పరిహారాలు ఉంటాయా అంటే దీంట్లో ధార్మికంగా చాలా ఉన్నాయి అయినప్పటికీ ఏంటంటే మన లౌకికంగా ఆలోచిస్తే ఇంకోటి మీకు మనం ఈ పౌర్ణమి వస్తుంది కదా పౌర్ణమి వస్తుంది కదా ఆషాఢ పౌర్ణమి పౌర్ణమి రోజు అది ప్రక్షిప్తమా పురాణాల్లో ఉందా అంటే తర్వాత విషయం కాని ముందు ఒక మంచి పౌరాణికమైన కథ ఒకటి ఉంది మనకి దక్షయజ్ఞం జరిగింది కదా అవునండి అందులో బస్వమి పఠనం అయిపోతుంది అయిన తర్వాత ఏంటంటే ఈ అమ్మవారు ఈ కోకిల రూపంలో దాదాపు వెయ్యి దియ్య సంవత్సరాలు అంటే మనకి మూడు వందల అరవై అయితే ఒక దిగు సంవత్సరం అంటే మూడు వేల ఆరు వందల సంవత్సరాల పాటు మళ్ళీ స్వామిని ద్రాక్షాయణగా ఆయన దగ్గరికి రావడానికి అన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది ఆవిడా కోకిలగా కోకిలగా అందుకని దీనికి కోకిల వ్రతం అని చెప్పేసేసి మనకి పౌరాణికంగా చెప్తూ ఉంటారు అది చేస్తే మీకు అనుకూలమైనటువంటి దాంపత్యం మీరు అండర్లైన్ చేసుకోవాలి అనుకోగా ఉండే భర్త కాదండి అనుకూలంగా అనుకూలంగా ఉండేటువంటి భర్త రావటానికి అనుకోగా కాదు అందుకని ఏంటంటే ఉండే దాంపత్యం ఉండేటువంటి లక్షణం వస్తుందని దాంట్లో ప్రశస్తంగా ఇంకో విషయం ఏం చెప్పారంటే పూర్వం అంటే ఇప్పుడు వాళ్ళకేమన్నా తెలియదు కానీ పుణ్యస్త్రీగా వెళ్ళిపోవటం అనేది చాలా గొప్ప ఒక రకమైన వరంగా ఆడవాళ్ళందరూ ఆశిస్తుంటారు ఆ పుణ్యశ్రీగా వెళ్ళిపోతారు కోకిలా వ్రతం చేసిన వాళ్ళు అని చెప్పేసి కూడా అందులో వ్రత దీంట్లో ఉందన్నమాట అందువల్ల ఏంటంటే కోకిలా వ్రతం మీరు మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే కోకిలా వ్రతం అంటే వస్తుంది అది మనం వ్యాస పౌర్ణమి రోజే శుద్ధ పౌర్ణమి రోజు చేసుకోవాలి వ్రతం అంటే అసలు ఏం చేయాలి మీరు గూగుల్లో కొడితే ఏంటంటే దాని కథ అంతా కూడా మీకు దొరుకుతోంది ఇప్పుడు కనుక ఏంటంటే చేసుకోవాలి రెండోది ఏంటంటే అసలు ఇప్పుడున్న కాలంలో లౌకికంగా పూర్తిగా వెళితే ఎందువల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఇవన్నీ వస్తున్నాయి అంటే చిన్నం అవుతున్నాయి అంటే పూర్వము అని చేసేవాళ్ళు అంటే ఏంటంటే బ్రాహ్మణులకు వచ్చేసి గర్భాష్టకంలోనూ వయస్సులకు వచ్చేసి ఏమో తొమ్మిదేళ్లకి క్షత్రియులకి పదమూడేళ్లకి అని సూద్రులకి ఇంకెవరైనా ఉంటే మనకి ఉంటుంది మనకి మన బంగారం పని చేస్తారు సరే కంసల వాళ్ళందరికీ వాళ్ళందరికి ఉంటుంది అలాగే గర్భాష్టకం అంటే అదే ఏడో సంవత్సరంలో ఏడో సంవత్సరంలోనే ఉంటుంది ఇలా చేసుకునే వాళ్ళు అష్టవర్షాత్ భవేత్ కన్యాని ఎనిమిదేళ్లకి అంటే ఏంటంటే అమ్మాయికి ఎనిమిదేళ్లు ఉండంగానే ఈయనకి ఉపనయనం అయిపోగానే వీళ్ళు స్నాతకం అయ్యి విద్యాభ్యాసం చేసి వెనక్కి రాగానే వీళ్ళిద్దరికీ కూడా వివాహం అని ముందు చేసేవాళ్ళు కాపురాన్ని పంపించటమేమో పెద్ద మనిషి అయిన తర్వాత ఇప్పుడు ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత పంపిస్తారు పెళ్లి చిన్నప్పుడే అయ్యేది దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి జనరల్ గా ఎవరికైనా సరే హ్యూమన్ బీయింగ్స్ కి ఈ థర్టీన్ టు నైన్టీనే మనస్సు బయటికి వెళ్ళడానికి కానీ చంచలం కావడానికి ఆస్కారం ఉంది ఈ వెళ్ళేటి వయసులోకే నాకు ఈవిడ భార్య ఈయన భర్త అని వాడు థర్టీన్ ఇయర్స్గా మైండ్లో పడిపోవడం వల్ల ఏమవుతుందంటే ఏదన్నా చెడు భావన ఆలోచించేటప్పుడు ఆ అమ్మాయి గురించి ఆ అబ్బాయి గురించి ఆలోచించి ఊళ్ళో వాళ్ళందరి గురించి ఆలోచించడం ఇప్పుడు మనం ఏంటంటే థర్టీ నుంచి నైన్టీన్ దాకా ఊళ్ళో అందరి గురించి అన్ని భావాలు చేసుకుని పెళ్లి చేస్తాం థర్టీ ఇయర్స్కి పెళ్లి చేసుకుంటున్నాం అంటే ఏంటంటే శారీరకంగా కాకపోయినా మానసికంగా మనందరం కూడా మలినమైపోతుంది మలినం అయిపోతున్నాం ఇది ప్రధానమైన కారణం రెండవది ఏంటంటే ఎప్పుడు కూడా ఆ చిన్న వయసులో ఏంటంటే మనం తల్లి కానీ తండ్రి కానీ చెప్పినప్పుడు నాన్న అసలు మంచిని వెళ్ళేరా నాన్న ఇది అక్కడ తీసుకెళ్ళి ఇవ్వరా ఇది అమ్మమ్మకి ఇరా ఇది బామ్మకి ఇరా అంటే ఆ ఏజ్లో అమ్మాయి కానీ అబ్బాయి కానీ మనకి మీరు చూడండి గమనించండి ఎయిటీన్ ఇయర్స్ దాకా అసలు మనం చెప్పిన మాట వినట్టుగానే ఉంటారు అప్పుడు మనకి ఒక రిలేషన్ అంటే మేనమామలు బాబాయిలు పెదనాన్నలు ఎలా వస్తారో అత్తగారు మామగారు కూడా ఆ వయసులో డిసైడ్ అయితే ఏమవుతుందంటే వాళ్ళకి వీళ్ళకి ఎలా చేశారు మామయ్యకి చెప్తే ఎలా చేశారు పెదనాన్నగారు చెప్తే ఎలా చేశారు బాబాయ్ చెబితే ఎలా చేశారో అలా చేయటం అనేది వాళ్ళకి అలవాటైపోతుంది మీరు ఇంకో గమనించారా లేదో మనకి ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని లక్షల మందిలో కూడా మీకు పదమూడు నుంచి పద్దెనిమిది దాకా ఉన్న స్నేహాలు చనిపోయేదాకా బలంగా ఉంటున్నాయి ఆ రోజు బాల్యంలో నా బాల్యమిత్రుడిని అఫెక్షన్స్ ఉంటున్నాయి మీకు ఒక ట్వంటీ టూ ఇయర్స్ లేదా థర్టీ ఇయర్స్ అయిన తర్వాత మీరు చేసే స్నేహాలన్నీ పూర్తి కమర్షియల్గా ఉంటున్నాయి అంటేంటంటే అసలు ఈ బంధాలు బలపడటానికి అత్తమాముల్ని గౌరవించడానికి పడుతుంది పడుతుంది కానీ ఏంటంటే చట్టబద్ధంగా మనం కొన్ని మాటలు మాట్లాడకూడదు కాబట్టి శాస్త్రానికి చెప్పలేం కాబట్టి పూర్వం అందుకని ఏంటంటే మేనత మేనమాల పిల్లలను చేసుకో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే అలా పూర్వం కారణం ఏంటంటే బలపట్టడానికి అది కారణం ఏంటంటే అప్పుడు ఆ అటాచ్మెంట్ వచ్చే స్నేహితులతో ఎలా వచ్చేదో భర్తతో కానీ భార్యతో కానీ అది వచ్చేది రెండోది ఏంటంటే ఇంకొకటి దాంపత్యం పర్ఫెక్ట్గా జరగాలి అంటే నేను ఒక చిన్న రెమెడీ చెబుతాను చేసుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా చేసుకోండి ఎప్పుడు కూడా భగవంతుడికి అంటే మనం ఇరు సంధ్యల్లో నిద్రపోకూడదు ఇలా చేస్తుంటారు తదాస్తు దేవతలు ఉంటారు ఎందుకు చెబుతామంటే అప్పుడు మనం దేవతలు అలా వస్తారట అంటే సూర్యదేవుడు వచ్చేటప్పటికి వీళ్ళందరూ దేవతలందరూ ముందు వెళ్తుంటే పరివారం పెద్ద పరుసొస్తుంది వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళు చూసుకుంటూ ఎవరైతే జవజనాలు చేస్తూ ఎవరైతే శ్రద్ధగా శుచిగా ఉంటారో వాళ్ళందరినీ ఆశీర్వదించుకుంటూ వెళ్తారట ఎవరైతే నిద్రలు పోతూ రకరకాల ఉంటారో వాళ్ళందరినీ మనం కనుక ఎక్కడైనా మలినంగా ఉంటే తప్పించుకుని వెళ్తా అలా వెళ్తుంటారట అలాగే మనం భగవంతుడి కంట్లో పడేటప్పుడు దంపతులుగా ఎప్పుడు భగవంతుడి కంట్లో పడుతూ ఉంటే మన దాంపత్యం నిలబడుతుంది ఇది చాలా పక్కా రెమెడీ అంటే మీరు ఎప్పుడైనా సరే ఇంట్లో నిత్యానుష్ఠానం చేసుకునేటప్పుడు కలిసి ఇద్దరు కలిసి మీరు మరి శ్రీవారిని బ్రతుకులాడుకుంటారో గోముగా గడ్డం పట్టుకుంటారో మీరు ఏం చేసుకుంటారో నాకు తెలియదు కానీ అనుష్ఠానం మీరు పూజ చేసుకున్న కాసేపు అది పది నిమిషాలు కావచ్చు పావు గంట సేపుగా అరగంట సేపు కావచ్చు రోజు గనక కలిసి కలిసి గనక ఇద్దరు కూర్చొని పని చేసుకుంటే ఆయన ఒకసారి చూడంగానే బాగుంది అదంతా అని చెప్పి చదాస్తు అంటాడు అది ఒక్కసారి ఆయన అలా కంటితో చూసి అలా అన్నారంటే ఆటోమేటిక్గా అది పవర్ఫుల్గా ఉంటుంది మీకు ఈ డిస్ప్యూట్స్ అన్నీ వచ్చేది మాక్సిమం ఎక్కడంటే భర్త విడిగా భార్య విడిగా చేసుకుంటున్నప్పుడు ఇండివిజువల్ కానీ భగవంతుడు ముందు కూడా మనం ఇంటిలో కనిపిస్తాం అందుకనే పెళ్ళిలో కూడా ఇవ్వటం లేకపోతే ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మనకి బ్రహ్మగారిగా భావించాయి అభ్యాగతో స్వయం విష్ణు అంటాము ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు అంటే దంపతు సమేతంగా పద నమస్కారం చేయమంటారు దంపతులుగా బట్టలు పెట్టమంటారు సింగిల్గా పెట్టమంటారు ఎందుకంటే ఇద్దరు కలిసి ఉండంగా భగవంతుడి సన్నిధిలో కానీ ఇద్దరు కలిసి ఉండంగా పెద్దవాళ్ళకి నమస్కారం పెట్టినప్పుడు వాళ్ళ కంట్లో ఎప్పుడూ రతగా కనిపించినప్పుడు అది జతగా నిలబడడానికి ఆస్కారం ఉంటుంది అలా కాకుండా ఎవరి పాటికి వాళ్ళు విడివిడిగా ఉంటే మాత్రం భగవత్ కార్యక్రమాల్లో కానీ దైవ దర్శనాలకు కానీ ఇట్లా చేసినప్పుడు ఏంటంటే వాడిని అలాగే చూస్తాడు భగవంతుడు ఏంటంటే ఈ పెద్ద పెద్ద వేలు ఖర్చు పెట్టలేదు లక్షలు ఖర్చు పెట్టే చక్కగా చేసుకోవచ్చు చేసుకోవటం అనేది కనుక మీరు చేసుకుంటే ఆ చేసేటప్పుడు అర్చన చేసేటప్పుడు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం విశ్వరూప లాగా వెంకటేశాన్ని విడిగా పెట్టింది కాకుండా లక్ష్మీ నారాయణుడు కలిసి ఉన్నది కానీ పార్వతి పరమేశ్వరులు ఉన్నది కానీ చక్కగా పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉన్నది కానీ అలా రాముడు సీత కలిసి ఉన్నది కానీ వామాంక స్థితి అని చెప్పి అలా తొండ మీద కూర్చుని ఉంటుంది భద్రాచలంలో అలా చక్కగా అలా ఉన్న జతగా ఉన్న మూర్తిని ధ్యానిస్తూ జతగా మీరు చేస్తే చాలు ఇంకేం ఇంకేమక్కర మీ దాంపత్యం బాగుపడాలంటే ఈ ఒక్క రెమిడి చేసుకుంటే అద్భుతంగా మీకు క్లారిటీ వస్తుంది దీనికి వేలు ఖర్చు ఏదేం లేదు మీకు సహనం ఒకటే కావాలండి అద్భుతం అండి ఇన్ని ఇన్ని వీడియోలు చేశాను గానీ ఇంత అందంగా ఎంత బాగా చెప్పారు దాంపత్యం పండటం కోసం అయితే ఇద్దరు కలిసి ఉండటం కోసం ఏం చేయొచ్చు అనేది ప్రాక్టికల్ గా ఏం చేయొచ్చు అనేది